arunachal pradesh మన భారత్ భూభాగమే అయినప్పటికీ china మాత్రం అది తమదేనంటూ మొండిగా వ్యవహరిస్తూ వస్తుంది. దాన్ని సౌత్ టిబెట్గా అభివర్ణిస్తూ ఆ ప్రాంతం తమ భూభాగంలోనిదేనని వాదిస్తుంది. ఇటీవల china రక్షణ మంత్రిత్వ శాఖ కూడా అదే వాదనను పునరుద్ఘాటించింది. ఈ వ్యాఖ్యలపై భారత్ గట్టి కౌంటర్ ఇచ్చింది.
china మరోసారి కయ్యానికి కాలు దువ్వుతోంది. ఇటీవల arunachal pradesh లో ప్రధాని మోదీ పర్యటించడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్న డ్రాగన్ అక్కడి అభివృద్ధి పనులను జీర్ణించుకోలేకపోతోంది. అనేక అంశాల్లో china అధికారులు మొండి వాదనలు చేస్తుండగా తాజాగా అక్కడి సైన్యం కూడా కారుకూతలు కూసింది. arunachal pradesh china లో అంతర్భాగమేనంటూ సన్నాయి నొక్కులు నొక్కింది. టిబెట్ దక్షిణ ప్రాంతం తమ భూభాగంలోనిదేనని china రక్షణ శాఖ అధికార ప్రతినిధి సీనియర్ కర్నల్ జుంగ్ షియాంగాంగ్ పేర్కొన్నారు. ఆ ప్రాంతాన్ని భారత్ అక్రమంగా స్థాపించిందని, బీజింగ్ దాన్ని ఎప్పుడూ అంగీకరించలేదన్నారు. అరుణాచల్లో సేలా టన్నెల్ ప్రారంభమైన వేళ జుంగ్ ఈ విధంగా స్పందించినట్లు అక్కడి రక్షణ మంత్రిత్వ శాఖ వెబ్సైట్లో పేర్కొంది. జాంగ్నాన్ తమ భూభాగమని, అక్కడ భారత్ వేస్తున్న అడుగులు సరిహద్దు వివాదాన్ని మరింత క్లిష్టతరం చేస్తాయని china విదేశాంగ ఇటీవల నోరు పారేసుకుంది. ఈ విషయమై ఢిల్లీలోని దౌత్య కార్యాలయంలో నిరసన తెలియజేసినట్లు తెలిపింది. ఈ వ్యాఖ్యలకు ధీటుగా బదులిచ్చిన భారత విదేశాంగ శాఖ అరుణాచల్ ఎప్పటికీ భారత్లో అంతర్భాగమేనని ఉద్ఘాటించింది. ఈ విషయాన్ని చాలాసార్లు స్పష్టంగా చెప్పామని పేర్కొంది. విస్తరణ కాంక్షతో రగిలిపోతున్న china arunachal pradesh తమ భూభాగమే అంటూ చేసిన వ్యాఖ్యలపై భారత్ తీవ్రంగా స్పందించింది. arunachal pradesh పై china చేసిన అసంబద్ధమైన వాదనలు పూర్తిగా నిరాధారమైనవని భారత్ స్పష్టం చేసింది. భారత్లో arunachal pradesh విడదీయరాని భాగమని తేల్చి చెప్పింది. భారత ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక సదుపాయాల ఫలాలను అరుణాచల్ ప్రజలు లబ్ధి పొందుతూనే ఉంటారని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారిక ప్రకటనలో పేర్కొంది. భారత రాష్ట్రమైన arunachal pradesh భూభాగంపై china రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి చేసిన అసంబద్ధమైన వాదనలను తీవ్రంగా ఖండించింది. నిరాధారమైన ఇలాంటి వాదనలను మళ్లీ మళ్లీ వల్లవేసినా అవి చెల్లుబాటు కావని భారత విదేశాంగ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఇటీవల arunachal pradesh లో సరిహద్దు వెంబడి మిలిటరీ సన్నద్ధతను పెంచేలా కేంద్ర ప్రభుత్వం సెలా టన్నల్ నిర్మించింది. సరిహద్దు వెంబడి సైన్యాల తరలింపునకు ఈ టన్నల్ ఎంతో ఉపకరిస్తోంది. అన్ని కాలాల్లో అందుబాటులో ఉండే సెలా సొరంగం మార్గం దేశ భద్రత రీత్యా అత్యంత కీలకంగా మారింది. 13,000 అడుగుల ఎత్తున ఈ సొరంగ మార్గం ప్రపంచంలోనే అతిపెద్ద బైలెన్ టన్నల్ గా పేరుగాంచింది. పర్వతాల మధ్య సేలా పాస్ కు 400 మీటర్ల దిగువన ఈ నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణం వల్ల చలికాలం కూడా రాకపోకలకు ఎలాంటి అంతరాయం ఉండదు. భారత్ china సరిహద్దులో ఎలాంటి అత్యవసర పరిస్థితుల్లో అయినా ఆయుధాలు, బలగాలను వేగంగా తరలించేందుకు ఉపయుక్తంగా ఉంటుంది. సరిహద్దు ప్రాంత ప్రజలకు సామాజిక, ఆర్థిక ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఈ ప్రాజెక్టును చూసి డ్రాగన్ జీర్ణించుకోలేకపోతుంది. అందుకే మరోసారి పాత బాట పాడింది.
arunachal pradesh పై china ఏం చెబుతోంది? ఈ వివాదం ఏంటి? arunachal pradesh తో పాటు ఉన్న భారతదేశ సార్వభౌమాధికారానికి అంతర్జాతీయ గుర్తింపు ఉంది. అంతర్జాతీయ చిత్రపటాల్లో కూడా arunachal pradesh ను భారత్ లో భాగంగా చూపిస్తున్నారు. china మాత్రం టిబెట్ తో పాటు arunachal pradesh కూడా తమదే అంటోంది. ఈ ప్రాంతం దక్షిణ టిబెట్ అంటోంది. మొదట్లో arunachal pradesh తవాంగ్ ఉత్తర భాగం అదేనని china చెప్పేది. ఇక్కడ భారతదేశంలోనే అతిపెద్ద బౌద్ధ మందిరం ఉంది. china భారత్ మధ్య మెక్మోహన్ రేఖను అంతర్జాతీయ సరిహద్దు రేఖగా భావిస్తారు. కానీ china దాన్ని కొట్టిపారేస్తుంది. టిబెట్లోని అత్యధిక భాగం భారత్ ఆధీనంలో ఉందని ఆరోపిస్తుంది. 1950వ దశకం చివరిలో టిబెట్ ను తనలో కలుపుకున్న తర్వాత china ఆక్సాయ్ చిన్ నుంచి సుమారు 38,000 చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంది. ఈ ప్రాంతం లదాఖ్కు సంబంధించినది. china ఇక్కడ నేషనల్ హైవే 219 నిర్మించింది. అది దీనిని తూర్పు ప్రాంతం షింజియాంగ్ కు జోడిస్తుంది. భారత్ మాత్రం దీన్ని అక్రమంగా స్వాధీనం చేసుకున్నారని అంటోంది. 1914లో టిబెట్ స్వతంత్రంగా ఉన్న బలహీనమైన దేశం. భారత్లోనే బ్రిటిష్ పాలకులు తవాంగ్ దక్షిణ భాగాన్ని భారత్లో భాగంగా భావించారు. దానిని టిబెటన్లు కూడా అంగీకరించారు. కానీ అది china కోసం తెప్పించింది. china ప్రతినిధులు దానికి ఒప్పుకోలేదు. సమావేశం నుంచి వెళ్లిపోయారు. 1935 తర్వాత నుంచి ఆ ప్రాంతం మొత్తం భారత్ చిత్రపటంలోకి వచ్చింది. china టిబెట్ ను ఎప్పుడూ స్వతంత్ర దేశంగా భావించలేదు. 1914 సిమ్లా ఒప్పందంలో కూడా అది అందుకు ఒప్పుకోలేదు. చివరికి 1950లో china టిబెట్ ను పూర్తిగా తన ఆధీనంలోకి తెచ్చుకుంది. టిబెట్ బౌద్ధులకు చాలా ముఖ్యమైన తవాంగ్ కూడా దేశంలో భాగంగా ఉండాలని china కోరుకుంటోంది. 1962లో china భారత్ మధ్య యుద్ధం జరిగింది. అరుణాచల్ భౌగోళిక స్థితి పూర్తిగా భారత్ కు అనుకూలంగా ఉంటుంది. అందుకే china 1962లో యుద్ధంలో గెలిచిన తవాంగ్ నుంచి వెనక్కు వెళ్లిపోయింది. ఆ తర్వాత భారత్ ఈ ప్రాంతంపై పూర్తిగా తమ పట్టును సాధించింది.